T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రస్తుతం మనం అనంతపురంలో ఉన్నాం. ఇక్కడ మనకు సంబంధించి అహుడా చైర్మన్, అలాగే ఆవిర్భావ దినోత్సవం సంబంధించి సమన్వయకర్త, అలాగే janasena party జిల్లా అధ్యక్షులు మన టీసీ వరుణ్ గారు ఇక్కడ ఉన్నారు. వారి మాటల్లోనే ఈ ఆవిర్భావ దినోత్సవం ఎలా జరుపుతున్నారు అనేది తెలుసుకుందాం. సార్ చెప్పండి.
నమస్తే అండి. చాలా బ్రహ్మాండంగా ఈ ఆవిర్భావ దివసం జరగబోతుందండి. ఈరోజు అనంతపురం అర్బన్లో అనంతపురం పార్లమెంటు ఒక ఇన్ఛార్జీలు అయితేనే కానీ, పాయింట్ ఆఫ్ కాంటాక్ట్స్ అయితేనే కానీ, జిల్లా కమిటీ సభ్యులు, మండల అధ్యక్షులు, మండల కమిటీ సభ్యులు అందరూ ఒక సమావేశం జరిగింది. సో దానికి తగినట్టుగా మేము లాజిస్టిక్స్ అవన్నీ వర్కౌట్ చేసుకుంటున్నాము. ఖచ్చితంగా అండి, చాలా బ్రహ్మాండంగా అనంతపురము చాలా బలమైన జిల్లా. శ్రీ pawan kalyan గారికి, janasena party కి నాయకులు అయితేనే కానీ, కార్యకర్తలు అయితేనే కానీ కలిసికట్టుగా పనిచేసుకుంటారు ఇక్కడ. సో ఖచ్చితంగా భారీ ఎత్తున అనంతపురం, ఎందుకంటే మనకి ఇక్కడ నుంచి చాలా దూరం కూడా, ఎందుకంటే కాకినాడ దాదాపు ఏడు వందల కిలోమీటర్లు ఉంటుంది. సో దాని జాగ్రత్తలన్నీ తీసుకొని ఒక టూ డేస్లో ఒక పక్కా ప్లాన్తో వచ్చి బ్రహ్మాండంగా అనంతపురం జిల్లా నుంచి దిగ్విజయం చేస్తాం ఈ కార్యక్రమం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
సార్, అలాగే మీరు ఇక్కడ నుంచి దాదాపుగా ఎన్ని వెహికల్స్లో వెళ్తున్నారు? ఇది ఒక పండుగలా జరుపుకుంటున్నారు, ఎలా భావిస్తున్నారు?
పండుగ అంటే అంటే చాలా పెద్ద పండుగలాగా భావిస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం మనం మనం చూసాం. ఎందుకంటే janasena party ఆవిర్భవించినప్పటి నుంచి దాదాపు పది సంవత్సరాల పైన అవుతుంది. ఎన్నో అవమానాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు. ఎందుకంటే లైక్ ఎందుకంటే మనం చూసాం వైసీపీ ప్రభుత్వంలో ఎంత ఇబ్బంది పెట్టారు అందరూ janasena కార్యకర్తలు అయితేనే కానీ, నాయకులు అయితేనే కానీ. అవన్నీ పడి మా నాయకుడు ఆయన వేసిన వ్యూహంలో ఎన్డీఏ మన ఎన్డీఏ కూటమిలో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్తో ట్వంటీ వన్ సీట్స్తో మా నాయకుడు pawan kalyan గారు ముందుకు వచ్చారండి. సో ఖచ్చితంగా ప్రజలందరూ ఆదరించారు. ప్రజలందరూ కూడా ఎంత మంచి పనులు చేస్తారో మనం చూసాం. సో మాకైతే ఖచ్చితంగా janasena కార్యకర్తలకైతే కానీ, నాయకులకైతే కానీ ఒక పండగలాగా ఉంటుంది. అదిగాక ఆ రోజు పద్నాలుగో తారీఖు మన హోలీ పండగ. సో ఖచ్చితంగా భారీ ఎత్తున కొన్ని లక్షలాది మంది, ఎందుకంటే అండి ఒక రాష్ట్రం నుంచే కాదు మన మూల నుంచి, ఎందుకంటే అండి మనకి యూఎస్ నుంచి అయితేనే కానీ, యూకే నుంచి అయితేనే కానీ, కెనడా నుంచి అయితేనే కానీ వాళ్ళు వాలంటీర్గా ఫ్లైట్ టికెట్స్ కూడా పెట్టుకొని వస్తున్నారు. కొన్ని లక్షలాది మందితో మా నాయకుడు ఇచ్చిన ప్రసంగాలను ఆ రోజు మేము విని ఆయన బాటలో నన్ను లైక్ అందరం నడుస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
సార్, అలాగే మీరు ఎన్ని వెహికల్స్లో ఇక్కడ నుంచి బయలుదేరుతున్నారు? ఇక్కడ నుంచి మీ తరపు నుంచి ఎంతమంది అక్కడ పార్టిసిపేట్ చేస్తారు?
అనంతపురం జిల్లా నుంచి ఎవరు అయినా కానీ ఈ సభ చూడాలనుకుంటే ఖచ్చితంగా వాళ్ళందరికీ ఏర్పాట్లు చేస్తున్నామండి. అక్కడున్న మా ఈ పార్లమెంట్ ఉండే ఇన్ఛార్జీలు, మండలాధ్యక్షులతో కోఆర్డినేషన్ చేస్తున్నాం. నియోజకవర్గానికి ముగ్గురు మందితో ఒక కోఆర్డినేషన్ కమిటీ కూడా వేస్తున్నామని చెప్పానండి. సో ఆ ముగ్గురు మందితో కలిసి ఖచ్చితంగా ఎవరైతే రావాలనుకుంటే మేము బస్సెస్ కానీ, వెహికల్స్ కానీ ఇప్పుడే అనుకున్నాం. అందరం పెద్దలందరూ కలిసి కొంచెం ట్రైన్ కూడా ఏమైనా స్పెషల్ ట్రైన్ తీసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాము. సో లాజిస్టిక్స్ వర్కౌట్ చేస్తున్నాం. టూ డేస్లో పక్కా ప్రణాళికలతో ముందుకు వస్తాం.
దాదాపుగా మనం చూస్తే కూడా ఈ ఆవిర్భావ దినోత్సవం ఏదైతే ఇప్పుడు జరుపుకుంటున్నారో మీరు పండగలాగా, దాదాపుగా జిల్లా వ్యాప్తం కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనంగా కూడా అందరూ మాట్లాడుకుంటున్నారు. ఏమని అంటే ఈ సభలో ఏ రీతిలో ఉండబోతోంది అంటే ఎటువంటి తీర్మానాలు తీసుకుంటారు, ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం, ఏమంటారు?
తెలుసండి, ఎందుకంటే మా నాయకుడు ఒక మంచి నిర్ణయం తీసుకుంటాడు ఏదైనా కానీ ఆయన స్పీచ్లు ఎలా ఉంటాయి, ఎందుకంటే వరల్డ్ వైడ్ అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. సో ఖచ్చితంగా మేము అందరూ కూడా ఎక్సైటెడ్గా ఉన్నాం, మేము అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నాం. మా నాయకుడు ఏం మాకు డైరెక్షన్ ఇస్తాడా, ఏం మాట్లాడతారా అని చెప్పి చాలా ఎక్సైటింగ్గా ఉందండి. సో ఖచ్చితంగా ఒక మంచి మెసేజ్ అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటుంది.
pawan kalyan అని అంటేనే ఒక వైబ్రేషన్, సభలో ఆ పేరేంటని చాలా గందరగోళం వచ్చేస్తుంది. ఎలా ఉండబోతుంది?
చాలా బ్రహ్మాండంగా ఉంటుంది సార్. ఎందుకంటే మేము మాకు ఇప్పటికే అంటే లాస్ట్ మంత్ నుంచే ఫోన్లు అయితే అసలు మోత మోగిపోతున్నాయి, మేము వస్తాం, మేము రావాలి సభకి, మేము రావాలి సభకి. ఎందుకంటే ఒక సెలబ్రేషన్ సార్ మాకు అందరికీ ఇది. సో ఖచ్చితంగా చాలా బ్రహ్మాండంగా ఉండబోతుంది. నాకు తెలిసినంత వరకు ఇన్ని రోజులు జరిగిన బహిరంగ సభలు, ఆవిర్భావ సభలు వేరు. ఇప్పుడు అధికారంలోకి వచ్చాం, ఈ ఆవిర్భావ సభ ఖచ్చితంగా చాలా పెద్ద ఎత్తున ఉంటుందని చెప్పి నేను మీకు తెలియజేసుకున్నాను. అదికాక ఐదు వందల మందితో కమిటీ చేశారు ఓన్లీ సభ కోసం సార్. సో ఖచ్చితంగా చాలా బ్రహ్మాండంగా జరగబోతుందని చెప్పి మీకు తెలియజేసుకున్నాను.
మీకు ఎమ్మెల్యే పదవి రాకపోయినా మూడో పదవులు ఇచ్చారు pawan kalyan గారు. జిల్లా అధ్యక్షులు ఇచ్చారు, ఆవిడ చైర్మన్కి ఇచ్చారు, సమన్వయకర్తగా ఇది కూడా ఇచ్చారు. ఎలా భావిస్తున్నారు?
అది మా నాయకుడు దయ. ఎప్పటికీ janasena party కి అయితేనే కానీ, మా నాయకుడికి అయితేనే కానీ, అనంతపురం జిల్లా కార్యకర్తలకి అయితేనే కానీ, నాయకులకి అయితేనే కానీ ఎప్పుడూ రుణపడి ఉంటాం సార్. ఎందుకంటే ఇవన్నీ రావడం అంటే అందరు కలిసికట్టుగా అందరం కలిసి పనిచేసేందుకు, నాకు ఒక్కడికి వచ్చినందుకు కాదు, అందరి కష్టానికి ఫలితమే ఈ పదవులు సార్. సో ఖచ్చితంగా చాలా సంతోషంగా, చాలా బాధ్యతగా కూడా మేము ఈ పదవి ముందుకు తీసుకెళ్తామని కూడా తెలియజేసుకున్నాం. ఎటువంటి బ్యాడ్ నేమ్ లేకుండా, ఎటువంటి మార్క్ రాకోకుండా కూడా ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటున్నాం.
అలాగే పూర్తి స్థాయిలో మీ అండర్లో ఇక్కడ అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రజలకు పూర్తి స్థాయిలో మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు ఇది సభకు సంబంధించి?
ఎవరైతే సభకు రావాలనుకుంటున్నారో pawan kalyan గారు అభిమానులు అయితేనే కానీ, janasena party కార్యకర్తలు అయితేనే కానీ ఖచ్చితంగా మాకు మాకు మీరు కాంటాక్ట్లోకి రావండి. ఇక్కడ ఉన్న ఇన్ఛార్జెస్కి అయితే, మీ నియోజకవర్గ ఇన్ఛార్జెస్లు అయితే కానీ, మండలాధ్యక్షులు అయితే కానీ మిమ్మల్ని జాగ్రత్తగా సభ దగ్గర తీసుకెళ్ళి సభ దగ్గర నుంచి మళ్ళీ వెనక్కి మీ ఇంట్లో దింపేంత వరకు అనంతపురం జిల్లా నుంచి మాది బాధ్యత అని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాను సార్.
అలాగే మనం చూస్తే ఇప్పుడు ఎవరైతే గతంలో pawan kalyan గారిని దుర్భాషలాడుతూ ఏదైతే చేశారో అప్పుడు మన ఎలక్షన్ టైంలో కూడా pawan kalyan గారు చాలా సభలో పబ్లిక్ మీటింగ్లో అన్నారు, ఎవరెవరు ఏమేం చేశారో గుర్తు పెట్టుకున్నాను, తాట తీస్తాను అని. ఆల్రెడీ తా తాట తీయడము మొదలైందంటారా?
ఒకటి సార్, ఎప్పుడూ మా నాయకుడు pawan kalyan గారు వ్యక్తిగతంగా ఎవరైనా కానీ మాడకని చెప్తారు. ఎప్పుడు మీరు పరు సార్లు మాకు పర్సనల్ మీటింగ్స్లో అయితేనే కానీ, సభల్లో అయితేనే కానీ వ్యక్తిగతంగా మీరు దూషించొద్దండి, మీరు పర్సనల్ గ్రడ్జెస్ పెట్టుకోకండి. మనం మనం ఇక్కడ పోరాడుతుంటే ప్రజల కోసం. సో పాలసీల పైన మాట్లాడమంటారు, వాళ్ళు చేసే అవినీతి పైన మాట్లాడమంటారు తప్పితే మనం వ్యక్తిగతంగా ఇక్కడ మాట్లాడము. వీళ్ళు ఏం చేశారంటే వైసీపీ నాయకులు మీరు చూశారు, వ్యక్తిగతంగా మాట్లాడేశారు, కుటుంబాల గురించి మాట్లాడారు. ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏంటి సార్?
ఏమని చెప్పింది, దేవుడు ఉన్నాడు, చట్టం తన పని చేసుకుంటూ పోతుందని ఏదైతే సామెత ఉంటుందో వాళ్ళందరికీ వర్తిస్తుంది. సో ఖచ్చితంగా వాళ్ళు ఏమి ఇబ్బంది పడుతున్నారో ఏమో మనందరికీ చూస్తున్నారు. ఎందుకంటే నోరు అనేది ఎప్పుడు కంట్రోల్ ఉండాలి రాజకీయాల్లో. ఆ కంట్రోల్ లేని వాళ్ళందరి పరిస్థితి ఏందో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ చూస్తున్నారు. సో మేమైతే మాత్రం ప్రజలకి ఈ ఉమ్మడి ప్రభుత్వంలో మంచి ప్రభుత్వం అనేది అందరికీ వాళ్ళ లబ్ధులు వచ్చేలాగా ప్రయత్నించడమే ఈ జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం సార్.
ఒక మాట ఓపెన్గా చెప్పండి, పోసాని కృష్ణమురళి పరిస్థితి ఏంటి ఇప్పుడు?
ఏ సార్ మాకంత బేసిక్గా చెప్తాను, పోసాని మురళీకృష్ణ గారి గురించి పట్టించుకున్నంత టైం ఎవరికి లేదు.
కాదండి, జరుపు జరుపుకునే పండగ గురించి అడగాలి కానీ మీరు అలాంటి పందుల గురించి అడిగితే అసలు అసలు వారి గురించి ప్రస్తావించే సమయం కూడా కాదు.
అసలు అంత టైం లేదు అలాంటి వాళ్ళ గురించి. అసలు it's it's a time waste topic sir. We are we are in a celebration mode. మాది ఆవిర్భావ సభ అధికారంలోకి వచ్చినాక చాలా బ్రహ్మాండంగా సభ జరిగిపోతుంది. అందరూ చాలా ఆనందంగా ఒక పండగ వాతావరణంలో ఉన్నాం. ఎలా వెళ్ళాలి, సరదాగా వెళ్ళాలి, ఎందుకంటే ఎన్నో పోరాటాలు చేసినాం, ఎంతో కష్టాలు పడినాం. ఇప్పుడు మాకు సెలబ్రేషన్ టైం ఇది. సో చాలా హ్యాపీగా ఉన్నాం అందరం, చాలా బ్రహ్మాండంగా చేయబోతున్నాం. భారీ ఎత్తున కూడా అనంతపురం జిల్లా నుంచి కూడా వెళ్తున్నాం అని చెప్పి మీకు తెలియజేసుకుంటాం.
నేను నేను ఈ క్వశ్చన్ అడగడానికి కూడా ముఖ్య కారణం ఏంటంటే, ఇప్పుడు జిల్లా అధ్యక్షులుగా మీరు ఉన్నారు, హుడా చైర్మన్గా ఉన్నారు, సమన్వయకర్తగా ఉన్నారు. ఎందుకంటే మీరు ఒక ఉన్నతమైన స్థాయిలో ఇప్పుడు మిమ్మల్ని pawan kalyan గారు పెట్టారు. మీ బాధ్యత కూడా ఉంది, మాట్లాడాలి, ప్రతి ఒక్కరూ మాట్లాడాలి మాట్లాడాలి కాబట్టి నా క్వశ్చన్ వేశాను, దానికోసం అడిగాను.
అయ్యో డెఫినెట్లీ నో ప్రాబ్లం. మేము మీరు చేసిన ప్రతి క్వశ్చన్కి I'm answering sir. మాకేంటంటే ఇప్పుడు పోసాని గారి గురించి మాట్లాడే అంత ఇదిలో మేము లేము సార్. ఇప్పుడు వాళ్ళు ఏదో మాట్లాడుకుంటారు, మా నాయకుడు ఏదో అంత మాటలు మాట్లాడుకుంటారు, వాళ్ళ పరిస్థితి ఏదో ఈరోజు దేవుడే చూపిస్తారు, ప్రజలందరూ చూస్తున్నారు.
అంటే నెక్స్ట్ నెక్స్ట్ టార్గెట్ కూడా రోజా గారు, కొడాలి నాని వీళ్ళు కూడా అంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం?
చట్టం తన పని తను చేసుకుంటూ పోతూ ఉంటుంది. మేము దాని గురించి పట్టించుకునే పరిస్థితుల్లో లేము. ఎవరు ఇట్లాంటి మాట వాళ్ళ గురించి పట్టించుకునే పరిస్థితుల్లో లేము. ప్రజలకి దగ్గరగా ఉంటాం. మేము ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలని తప్పితే ఇంకా వేరే మాకేం లేదు. ప్రజలకు మంచి జరగాలి అంతే.
ఇప్పుడు సభకు సంబంధించి ముందుగానే అక్కడికి రీచ్ అవుతున్నారా, లేకపోతే ఎప్పుడు మీరు బయలుదేరడం జరుగుతుంది? ఇక్కడ
థర్టీన్త్ ఆఫ్టర్నూన్ ఇక్కడి నుంచి బయలుదేరుతాం సార్ అందరూ. థర్టీన్త్ ఆఫ్టర్నూన్ బయలుదేరి అది మొత్తం అంతా వర్క్ వచ్చి హిందూపురం పార్లమెంట్ ఇది కలిసి వెళ్దామా లేదా ఇక్కడి నుంచి వెళ్దామా?
ల్యాండ్ మార్క్ ఎక్కడ పెట్టారు?
ఎందుకంటే మనకు మొత్తం ఒక ఒక రూట్ మ్యాప్ అందు మా లాడ్జ్.
మీరు అనంతపురం జిల్లా ఒకటే అన్నారు, ఉమ్మడి జిల్లా అవుతుంది కదా హిందూపురం అంటే.
అవునండి, అంటే అన్ని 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 ఒకే జిల్లా కదా. అంటే ఒక ట్రైన్ మాట్లాడుకుంటే ఉమ్మడి జిల్లాగా తీసుకుని వెళ్ళాలని, లేదు వెహికల్స్ అంటే ఏ జిల్లా నుంచి ఆ జిల్లా నుంచి వెళ్తాయి. సో లాజిస్టిక్స్ వర్కౌట్ చేస్తున్నాను. ఒక టూ డేస్లో మనకు ఒక క్లారిటీ వస్తుంది. సో అందరికి కూడా మేము ఆ మెసేజ్ ఇస్తాం, మా రూట్ మ్యాప్, మా ఇది టైం షెడ్యూల్స్ అన్నీ కూడా ఇస్తాం. ఎందుకంటే అందరి ప్రజలకు తెలియాలి. మీ ఛానల్ ద్వారా కూడా మా నాయకులకి కార్యకర్తలకు కూడా ప్రజలందరూ కూడా తెలియజేయాలని చెప్పేసి కూడా మీరు కూడా బాగా సపోర్ట్ చేయాలి చెప్పి కూడా నేను ఖచ్చితంగా కోరుకుంటున్నాను.
అయ్యా హండ్రెడ్ పర్సెంట్. అలాగే మీరు చూస్తే కూడా ఇప్పుడు ఉన్నోళ్ళు ఉంటారు, లేనోళ్ళు ఉంటారు. మీ అభిమానులు మీ అభిమానులు అంటే ఇంకా pawan kalyan గారి అభిమానులు కాబట్టి నేనేమంటానంటే ఉన్నోళ్ళు లేనోళ్ళు ఉంటారు. ఇప్పుడు ట్రైన్స్ అన్నారు మీరు, స్పెషల్ ట్రైన్స్, అవి కూడా అరేంజ్ చేస్తే చాలామందికి the better then. అలాగే మీరు బస్సులు కూడా అన్నారు, అవి కూడా అరేంజ్ చేస్తే విలేజెస్కి మండలాలకి పంపిస్తే చాలామందికి యూస్ఫుల్ అవుతుంది. ఎలా అంటారు?
అదే నేను అదే అన్న చెప్పింది. నేను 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 మీకు ఇందాక ఏం చెప్పానంటే ఎవరైతే సభకు రావాలనుకుంటున్నారో మా మండలాధ్యక్షులకు కానీ అక్కడ ఉన్న మా లోకల్ ఇన్ఛార్జెస్కి కానీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మీరు కాంటాక్ట్ అయితే మిమ్మల్ని జాగ్రత్తగా ఇక్కడి నుంచి తీసుకెళ్ళి సభ చూపించుకొని సభ నుంచి మళ్ళీ జాగ్రత్తగా ఇంటికి చేర్చేంత వరకు బాధ్యత మాది అని అంత క్లారిటీగా చెప్పాము. సో ఖచ్చితంగా ఎవరైతే రావాలనుకుంటున్నారో మీ లోకల్ ఇన్ఛార్జెస్తో మీరు కాంటాక్ట్లోకి రావండి, మేము ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తాం.
ఇలాగే వాళ్ళకి అకామిడేషన్ అక్కడ వెళ్ళిన తర్వాత ఏమైనా అకామిడేషన్ అకామిడేషన్ కానీ ఫుడ్ కానీ ఎలా?
అన్నీ చూస్తున్నాం వల్ల అన్నీ మొత్తం వాళ్ళకి ఫుడ్ కానీ అకామిడేషన్ కానీ వాళ్ళ కళ్యాణ వాళ్ళు మాట్లాడుకుంటున్నాము. ఎటువంటి, ఎందుకంటే మాకు ఇదేం కొత్త కాదన్నా, రెండు వేల పదహారు నుంచి ఎన్నో సభలు పోయినాము, ఎన్నో సభలు చేసినాము.
మీ కృషి తెలియని వాళ్ళు ఎవరు లేరు, ఆల్రెడీ అందరికీ తెలుసు అది అకామిడేషన్.
సో మాకు మేము ఒక దాదాపు మూడు రోజుల ముందు నాలుగు రోజుల ముందు కూడా ప్లాన్ చేసుకుని పోయిన రోజులు ఉన్నాయి. ఎటువంటి ఇబ్బంది అసలు అనంతపురం జిల్లా నుంచి ఈ పది సంవత్సరాలు లేదు, ఎప్పుడు రాకపోదు. సో ఖచ్చితంగా అంత మంచిగా జరగాలి, దేవుడు మా పక్క ఉంటాడు. సో అందరి ప్రజలందరూ కూడా మంచి జరగాలని కోరుకుంటామన్న.
గతంలో గడిచిన పది సంవత్సరాల్లో మీరు ఎంత నరకం అనుభవించారు, ఏంటి సప్తగిరిలో ఉన్న మీ ప్రాపర్టీకి సంబంధించి మీరు ఎంత టార్చర్ అనుభవించారు, అది అందరికీ తెలిసిన విషయమే. అంటే చాలా ఉన్నాయనుకోండి, దాని గురించి అడుగు.
నేను అది వ్యక్తిగతంగా ఏమైనా ఉంటాయన్నా నో వేరే సమయం అదే మళ్ళీ మళ్ళీ చెప్తాను, we're in celebration mode, we are very happy.
okay
మా ఆవిర్భావ సభ జరిగిపోతుంది. సో ఖచ్చితంగా భారీ ఎత్తున మేము ఇక్కడ సెలబ్రేషన్ చేసుకుంటాం తెలియజేసుకుంటాం.
ఓకే అలాగే మనకు ఇక్కడ మరికొందరు janasena నాయకులు ఉన్నారు, వారి మాటలు కూడా చెప్పండి, ఎలా జరుపుకుంటున్నారు ఈ పండుగని, ఎలా మీరు సెలబ్రేట్ చేసుకుంటారు? ఫ్రెండ్ గారు.
ఉదయం ఈరోజు ఉదయం పదకొండు గంటల నుండి మా జిల్లా అధ్యక్షుడు శ్రీ టీసీ వరుణ్ గారి ఆధ్వర్యంలో ముఖ్యంగా పద్నాలుగో తారీఖు జరగబోయే చారిత్రాత్మకమైనటువంటి janasena party ఆవిర్భావ సన్నాహక సమావేశం ఏర్పాటు చేశాం. ఈ సన్నాహక సమావేశం ఒక ముఖ్య ఉద్దేశమే ఇక్కడ నుంచి ఎలా పోవాలి ఏమి అనేదే. ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే అసలు ఈ సభకు సంబంధించి గతంలో సుమారు కంటే పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఒక నాలుగు ఆవిర్భావ సభలు మా నాయకుడు శ్రీ వరుణ్ గారి సమక్షంలోనే మేము అద్భుతంగా నిర్వహించుకున్నాం. ఆయన ఇప్పుడే ఇంతకుముందు కూడా మేము పర్సనల్ మీట్ కూడా ఒకటి ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడ నుంచి ఎట్లాంటి బస్సులు ఏర్పాటు చేసుకోవాలా, వెహికల్స్ ఎలా ఏర్పాటు చేసుకోవాలా, ఫుడ్ ఎలా ఇలా ఒక కార్యకర్త కూడా ఒక సాధారణ కార్యకర్త జోబిలో నుంచి కూడా చిల్లి గవ్వ ఖర్చు పెట్టుకోకుండా, ఒక నయా పైసా కూడా ఖర్చు పెట్టుకోకుండా మనం కార్యకర్తను ఇక్కడ నుంచి ఆవిర్భావ సభ ఉత్సవానికి పిలుచుకొని పోయి మరీ రిటర్న్ తీసుకొని రావాలనేది ముఖ్య ఉద్దేశం అయింది. దీనికి అనుగుణంగా మేము ఇంకా ముఖ్యంగా చాలా బాగా అద్భుతంగా ఇప్పుడు పెద్దలంతా నిర్ణయించారు. మెయిన్ ట్రైన్ ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తున్నాం. బస్సుల కన్నా కూడా కన్వీనియంట్గా ఉంటుంది. భారీ ఎత్తున ఇక్కడ నుంచి అత్యంత వెనుకబడినటువంటి రాయలసీమ ప్రాంతం నుంచి janasena party బలంగా ఉందని చెప్పని చెప్పి ఒక అద్భుతమైనటువంటి మెసేజ్ ఇవ్వాలని చెప్పని చెప్పి శ్రీ టీసీ వరుణ్ గారి సారథ్యంలో ముందుకు వెళ్ళడానికి మేము దృఢ నిశ్చయంతో ఉన్నాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అంటే హండ్రెడ్ పర్సెంట్ నాయకుడు చెప్పినట్టు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఉన్నాం. హండ్రెడ్ పర్సెంట్ అందరినీ ఆదుకుంటూ మీరు అన్నట్టు అద్భుతమైనటువంటి తీర్మానాలు కూడా రాబోయే రోజుల్లో మీరు చూస్తారు. ఖచ్చితంగా అంటే ప్రజల కోసమే పార్టీ ఆవిర్భవించింది. janasena party ఆవిర్భావమే జనహితం కోసం janasena పార్టీని మా నాయకుడు ఆవిర్భవించారు. నిజంగా మీరు చెప్పినట్టు ఎన్నో అద్భుతమైనటువంటి పోరాటాలు చేసి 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 నలిగిపోయినాం. ఈరోజు చాలా అద్భుతమైనటువంటి ఆనందోత్సవ సమయంలో మేమంతా ఉన్నాం అనమాట. అద్భుతమైనటువంటి పండగకి ప్రతి ఒక్క కార్యకర్తని నలుమూలల నుంచి రావాలని చెప్పని చెప్పి మా janasena party శ్రీ కొణిదెల pawan kalyan గారి తరపున, అనంత janasena శ్రీ టీసీ వరుణ్ గారి తరపున ఆహ్వానిస్తున్నామని చెప్పి గర్వంగా తెలుపుకుంటూ జై janasena.
అలాగే మరొక సీనియర్ నాయకులు చాలా ఏళ్ళ నుంచి కూడా పార్టీ కోసం కష్టపడ్డారు, ఎంతో కృషి చేశారు. కాబట్టి వారి మాటల్లో కూడా కొన్ని మాటలు మనము విందాం సభకు సంబంధించి. చెప్పండి అన్న, ఏంటి ఈ ఈ సభను ఎలా మీరు చేసుకున్నారు?
ఈరోజు అనంతపురం పార్లమెంటు మన జిల్లా అధ్యక్షుడు వరుణ్ గారి నాయకత్వంలో మీటింగ్ జరిగింది. జిల్లాలో ఉన్న నలుమూలల నుంచి కూడా అన్ని మండలాల janasena party నాయకులు, కార్యకర్తలు కూడా అందరూ హాజరయ్యారు. ఇప్పుడు మన హిందూ, ముస్లిం మైనార్టీలకైతే పండుగలు ఉంటాయి, కానీ మన janasena party వాళ్ళకి ఈరోజు ఇది స్పెషల్ పండుగ. పద్నాలుగో తేదీ జరిగేది మా పార్టీ ఆవిర్భావ స్పెషల్ పండుగకి ప్రతి కార్యకర్త కూడా సంతోషంగా ముందుకొచ్చారు. ఇప్పుడే లోపల మీటింగ్ చేసుకున్నాం. అక్కడ పబ్లిక్ మీటింగ్ అయిపోతేనే ఎలా వెళ్ళాలి, ఎలా ట్రాన్స్పోర్ట్ అరేంజ్మెంట్ చేసుకోవాలి, వాళ్ళకి ఫుడ్ ఎలా అరేంజ్మెంట్ చేసుకోవాలి, ఇక్కడ స్టార్టింగ్ అప్పటి నుంచి ఎండింగ్ వరకు వాళ్ళకి ఏ ఇబ్బందులు లేకోకుండా అన్నీ చేసేటట్టు కూడా మాట్లాడుతున్నాం. వీలైతే ఒక ట్రైన్ హిందూపూర్ టు మన కాకినాడ వరకు ట్రైన్ పెట్టే కూడా అరేంజ్మెంట్ చేసుకునే కూడా స్టార్ట్ చేసి ఇప్పుడే వరుణ్ గారు సికింద్రాబాద్ రైల్వే మేనేజర్తో కూడా డిస్కస్ చేశారు. మెయిల్ పంపించంటే మెయిల్ కూడా పంపించి ఇవన్నీ జరుగుతున్నాయి. ఒక రెండు మూడు రోజులు క్లారిటీ వస్తుంది. క్లారిటీ వస్తేనే మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఎలా వెళ్తున్నాం, ఎక్కడికి, అక్కడ స్టాపింగ్ ఎక్కడ, ఎక్కడ ఫుడ్ అరేంజ్మెంట్స్ కూడా అన్నీ అందరికీ మేము తెలియజేసుకుని ఏ కార్యకర్తకి ఎక్కడ ఇబ్బంది లేకోకుండా అన్ని విధాలుగా వాళ్ళకి చేసుకుంటూ వాళ్ళ జోబు నుంచి ఒక రూపాయి కూడా ఖర్చు కాకోకుండా అన్ని ప్లాన్గా చేసుకునేటట్టు ఈ మీటింగ్కి మేము ఈరోజు జరుపుకుంటున్నాము.
ఓకే. అలాగే మనకు ఇక్కడ యంగ్ అండ్ డైనమిక్ అంటే ఇక్కడ చాలామంది యంగర్సే ఉంటారు. janasena అంటే pawan kalyan అంటే అంతే ఇంకా. కాబట్టి మనకు యూత్లో కూడా మంచి పోరాటాలు చేస్తూ మన టీసీ వరుణ్ గారి నాయకత్వంలో ఎన్నో పోరాటాలు చేస్తూ ఎన్నో ధర్నాలు అవి చాలా చేశారు. మన దగ్గర ఉన్నారు, వారి మాటల్లో కూడా తెలుసుకున్నారు. చెప్పండి, ఎలా దీన్ని మీరు పండుగలా చేసుకుంటున్నారు?
ఈరోజు janasena party ఆవిర్భావ సభ, ఇది పదకొండవ ఆవిర్భావ సభ మాకు ముఖ్యంగా. దీనికి పెద్ద ఎత్తున ఉమ్మడి అనంతపురం జిల్లా నుంచి ఎవరైతే మా అధ్యక్షులు ఆదేశించారో దీనికి మా జిల్లా అధ్యక్షులు, మాకు ఆహుడా చైర్మన్ వరుణ్ గారి ఆధ్వర్యంలోనే అన్నగారు ఏదైతే తీర్మానం చేశారో ప్రతి ఒక్క కార్యకర్తకు అండగా ఉండాలా, ప్రతి ఒక్క మండలానికి సంబంధించి ప్రతి గ్రామం నుంచి ప్రతి ఎవరైతే వస్తారో వారందరినీ కలుపుకొని వారికి భోజన వసతి అయితేనే, వాహనాలు అయితేనే, అక్కడ ఉండే అకామిడేషన్ అయితేనే ప్రతిదీ కూడా మేము అక్కడ తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చే రకంగా ఇది ఈ ప్రజల పండుగ. మేము ప్రజలతో పాటు కలుపుకొని మేము ఆవిర్భావ సభను దిగ్విజయం చేసి రాష్ట్ర ప్రజలకు ఒక దిశ దిశ నిర్దేశం రకంగా ఆ janasena అధినేత pawan kalyan గారు ఏదైతే మాట్లాడతారని ఒక ఉద్దేశాన్ని వాళ్ళ లైవ్లో తీసుకెళ్లాలా, వాళ్ళతో కలిసి మనం మాట్లాడాలని, ఒకటి వెళ్ళి లైవ్లో చూడాలన్న ఉద్దేశంతో మేమందరం కూడా ఒక పెద్ద పండుగ వాతావరణంలో ఉమ్మడి అనంతపురం జిల్లా నుంచి ఒక పెద్ద ఎత్తున అక్కడి నుంచి తరలి వెళ్తున్నాం. మేమందరం కూడా ప్రజలకు పిలుపునిచ్చేది ఒకటే, మేము చలో పీఠా పిఠాపురం pawan kalyan గారి నేతృత్వంలో ఆయన జరిపినటువంటి ఏ సభకైనా కూడా అనంతపురం జిల్లా నుంచి కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలు అయితేనేమి, జన సైనికులు, వీర మహిళలు అయితేనేమి, టీసీ వరుణ్ గారి ఆధ్వర్యంలోనే మేమందరం కూడా వెళ్తున్నాం. ఆ ప్రోగ్రామ్ను సక్సెస్ఫుల్ చేసి ఏదైతే pawan kalyan గారి నాయకత్వాన్ని బలపరిచే రకంగా ఆయన రాబో రోజుల్లో సీఎంగా చూడాలని ఒక కళని మేము దగ్గరుండి చూడాలని ఒక ఒక మంచి ఉద్దేశంతో వెళ్తున్నామని చెప్పేసి మేము మీడియా సమక్షంలో మేము తెలియజేస్తున్నాం.
అలాగే టీసీ వరుణ్ గారు రెండు క్వశ్చన్లు. మీరు ఇప్పుడు పూర్తి స్థాయిలో ఉమ్మడి జిల్లా నుంచి ఎంతమంది, అంతే మన ప్రజలు, మీ అభిమానులు ఎన్ని లక్షల మంది వస్తారని మీ అంచనా?
ఎక్కడి నుంచి అండి? ఇక్కడి నుంచి పిఠాపురం మనకు టూ డేస్లో నెంబర్ వస్తుంది.
ఉమ్మడి జిల్లా నుంచి.
ఎందుకంటే ఇందాకే మేము ఇన్ఛార్జ్లు అందరితో మాట్లాడినాము. సో అక్కడ వాళ్ళు ఇక్కడ మా ఇన్ఛార్జీలతో కదా వాళ్ళు అక్కడ మొత్తం కోఆర్డినేషన్ చేస్తున్నారు. ఒక టూ డేస్ నెంబర్ వస్తుంది. ఓ టూ డేస్లో కూడా మేము మంచి ప్రెస్ మీట్ పెట్టి మా రూట్ మ్యాప్, ఎంతమంది వస్తున్నారు, ఎలా వెళ్తున్నారు కూడా మొత్తం డీటెయిల్డ్గా మీకు ఇచ్చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
అలాగే మనం చూస్తే ఈ మధ్యకాలంలో పూర్తి స్థాయిలో వినిపిస్తూ ఉంది సీఎం pawan kalyan అని, ఎలా?
నిజంగా అది దేవుడు ఎలా రాసి పెడితే, బట్ మా నాయకుడు ఒకటే ఒకటి చెప్తున్నారు, ప్రజలకు మంచి జరగాలి, ప్రజలు బాగుండాలి. సో ఆ పదవి ఆ రోజు వచ్చిన రోజు మా అందరు కూడా మా కోరిక, మా ఆశ, మా నాయకుడు ముఖ్యమంత్రి కావాలని చెప్పి. కానీ అన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఖచ్చితంగా ఏదో ఒక రోజు మా నాయకుడు ఖచ్చితంగా ముఖ్యమంత్రి కావాలని చెప్పి మేము మనసువారా మేము హ్యాపీగా ఫీల్ అవుతాం, మేము కోరుకుంటాం కూడా. ఎందుకంటే we want our leader also to be a C M. So ఖచ్చితంగా జరుగుతుంది ఏదో రోజు అని చెప్పి మేము ఖచ్చితంగా భావిస్తాం.
అలాగే చూస్తే ఇప్పుడు మన సభలో కానీ ఎక్కడైనా బయట పబ్లిక్ ప్రోగ్రామ్స్లో కానీ ఏదైనా చిన్న మీటింగ్స్లో కూడా pawan kalyan గారు ప్రస్తావిస్తుంటారు, చంద్రబాబు గారి నేతృత్వంలో వెళ్తాము, ఆయన సలహా సూచన తీసుకొని వెళ్తాము అంటున్నారు. మళ్ళీ మీ హోపు ఫలిస్తుందంటారా?
అన్న అవన్నీ మాట్లాడడానికి మేము రైట్ కాదన్న. ఎందుకంటే ఏదైనా కానీ ఏ నిర్ణయం అయినా కానీ మా నాయకుడు తీసుకుంటారు. ఖచ్చితంగా ఉమ్మడి ప్రభుత్వంలో Telugu Desam party, Janasena party, B J P party చాలా బ్రహ్మాండంగా అనంతపురం జిల్లాలో అయితే మాత్రం అందరం కలిసికట్టుగా పనిచేసుకుంటూ హ్యాపీగా ముందుకెళ్తున్నాం. అందరం కలిసికట్టుగా పని చేసుకున్నాము కాబట్టి పద్నాలుగు నియోజకవర్గాలకి పద్నాలుగు నియోజకవర్గాలు క్లీన్ స్వీప్ అయినా ఇక్కడ ఉమ్మడి ప్రభుత్వం. సో ఖచ్చితంగా ఎటువంటి ఇవేం లేదు, హ్యాపీగా ముందుకెళ్తున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
ఇదండి పరిస్థితి. మనం పూర్తి స్థాయిలో అయితే కూడా మన టీసీ వరుణ్ గారు చెప్తున్న పరిస్థితి మీరే విన్నారు. రాబోయే రోజుల్లో కూడా pawan kalyan గారు సీఎం అవుతారు, మేము చూస్తాం, అది మా కళ అనేది కూడా వారు చెప్పారు. అలాగే చూస్తే కూడా ఏదైతే ఇప్పుడు ఆవిర్భావ దినోత్సవం మీరు జరుపుకుంటున్నారో పూర్తి స్థాయి కూడా ఉమ్మడి జిల్లా నుంచి కూడా లక్షల మంది వస్తారు, అభిమానులు చాలామంది ఉన్నారు. పద్నాలుగు నియోజకవర్గాల్లో కూడా ప్రతి ఒక్కరు మా అభిమానులు ఉన్నారు, ప్రతి ఒక్కరు ప్రేమిస్తున్నారంటూ కూడా ఈ సందర్భం. అలాగే ప్రతి ఒక్క నాయకులు కూడా పూర్తి స్థాయిలో వాళ్ళ విశ్వాసాన్ని చెప్పారు. అంటే ఇప్పుడు జరగబోతున్న ఈ సభ కూడా విజయవంతం చేస్తూ కూడా అందరూ ముందుకు రావాలంటూ కూడా వారు ఈ సందర్భంగా చెప్తున్న పరిస్థితి. మరి వారు ఎంతమంది వస్తారు, వాళ్ళు బస్సు ట్రావెల్స్ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే ఇక్కడ అభిమానులు ప్రజలు ఎవరైతే వస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు బస్సులు కావచ్చు, కార్లు కావచ్చు, వాళ్ళు అరేంజ్ చేస్తున్నామని చెప్పారు. అలాగే స్పెషల్ ట్రైన్స్ ఏదైతే ఇక్కడ నుంచి అనంతపురం నుంచి బయలుదేరుతున్నారో స్పెషల్ ట్రైన్స్ కూడా మేము మాట్లాడుతున్నాం, అది కూడా ఇస్తాం. ప్రతి ఒక్కరికి కూడా ఎవరే కానీ ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ప్రతిదీ కూడా క్షేమంగా వాళ్ళు ఇక్కడి నుంచి ఆ ప్రోగ్రామ్ సభ చూసుకొని మళ్ళీ తిరిగి వచ్చేంత వరకు క్షేమంగా వచ్చి వెళ్ళాలని, ఎక్కడే కానీ ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. మీరు ప్రతి ఒక్కటి కూడా అకామిడేషన్, ఫుడ్, టోటల్ ఎవ్రీథింగ్ మేమే చూసుకుంటామంటూ కూడా ఈ సందర్భంగా టీసీ వరుణ్ చెప్తున్న పరిస్థితి. అలాగే మనం చూసాం ఇప్పుడు సడన్గా మనకి ఇక్కడ ఒక చెక్ అనేది ప్రత్యక్షమైంది. ఏంటి అని నేను టీసీ వరుణ్ గారిని అడిగాను. అడిగితే ఇక్కడ ప్రమాద బీమాకు సంబంధించి ఏదైనా వారికి అంటే వారి అభిమానులు కావచ్చు, వారికి సంబంధించిన ప్రజలు కావచ్చు, ఏదైనా జరిగినప్పుడు డైరెక్ట్ pawan kalyan గారు అది చెక్ అనేది పంపి అది ఎంత పంపిస్తారు, ఏమిటి పంపిస్తారు అనేది టీసీ వరుణ్ గారి వారి మాటల్లోనే అడుగుతాను. చెప్పండి సార్.
నమస్తే అండి. ఇది janasena party క్రియాశీల సభ్యత్వం నమోదు కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుగుతుంది. అందులో భాగంగా మడకశిర నుంచి వీళ్ళు వీళ్ళు చేసుకోవడం జరిగిందండి. అక్కడ మా పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ రంగస్వామి గారి ఆధ్వర్యంలో ఈ అబ్బాయి ఆ రోజు చేసుకోవడం జరిగింది. చేసుకుంటే ఒక చిన్న జరగరాని ఒక చిన్న యాక్సిడెంట్ జరిగింది అబ్బాయికి. యాక్సిడెంట్ జరిగిన వెంటనే pawan kalyan గారు ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క నాయకుడికి తోడు ఉండాలని చెప్పి ఈ కార్యక్రమం పెట్టారండి. భారతదేశంలోనే ఇటువంటి కార్యక్రమం ఏ పొలిటికల్ పార్టీలు చేయలేదు. దాదాపుగా పన్నెండున్నర లక్షల మంది ఈ ప్రోగ్రాంలో ఎన్రోల్ అయినారండి ప్రతి ఒక్కరు. సో వాళ్ళకి సొంతంగా పార్టీ తరపు నుంచి చెక్ వస్తుంది. సో ఆ చెక్ ఈరోజు వాళ్ళకి అందజేయబోతున్నాను.
ఎంత సార్ చెక్? ఎంత అది?
Fifty thousand rupees fifty thousand.
Fifty thousand.
చూడండి.
మీరు ఎలా భావిస్తున్నారు? ఇప్పుడు చెక్ తీసుకుంటున్నారు కదా, ఇప్పుడు pawan kalyan గారు డైరెక్ట్గా టీసీ వరుణ్ గారి చేతుల మీదుగా మీకు అందజేస్తున్నారు, మీ మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే చాలా వెనకబడి పోయిన ప్ర ప్రదేశం అది. అన్ఎక్స్పెక్టెడ్గా యాక్సిడెంట్ జరిగింది. కానీ ఏదో ఒక క్రియాశీల సభ్యత్వం మా అన్నయ్య pawan kalyan అన్నయ్య భరోసాతో మీకు క్రియాశీల సభ్యత్వం చేసుకున్నాము, నమోదు చేసుకున్నాం. కాబట్టి ఆ గుర్తింపుతో మా అన్నయ్య మా ఈరోజు యాభై వేల చెక్కు మాకు అందజేస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది.
ఏం చెప్పాలనుకుంటున్నారు మీ లీడర్కి? లోకల్ మీ లీడర్ ఉన్నారు కదా ఇక్కడ, మీ లీడర్ ద్వారా pawan kalyan గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
అన్న ఇట్లానే ఇట్లాంటి క్రియాశీల సభ్యత్వాలు ఇంకా ఎక్కువ చేయాలా, ఇంకా అవేర్నెస్ తేవాలా. మళ్ళీ ఇంకా వెనకబడి ఉన్న కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళు కూడా ప్రస్తుతం మీడియా కూడా టచ్ లేని ప్రదేశాలు ఉన్నాయి. అందువల్ల వాళ్ళకి కూడా ఇలాంటి క్రియాశీల సభ్యత్వం చేయించుకోండి, ఇలా ముందు ఫ్యూచర్లో ఇట్లాంటివి ఉంటాయని సభాముఖం చెప్తున్నా అన్నయ్యకి.
ఇదండి పరిస్థితి. మనం చూసాం కదా, ప్రమాద బీమాకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో pawan kalyan గారు కూడా ఏ కార్యకర్త బాధపడకూడదు, ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో కూడా వారు ప్రతి ఒక్క కావలసిన డబ్బును కూడా అందజేస్తున్న పరిస్థితి ఉంది. T V six national news channel కదిలించే వార్త తెలుగు జాతీయ దినపత్రిక ప్రతి ఒక్కరూ వీక్షించండి. అప్డేట్స్ కొనసాగుతూ ఉంటాయి. అలాగే అనంతపురం నుంచి మీ రమేష్ కుమార్.